కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు కలకలం రేపుతున్నాయి. గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్ లో హిడెన్ కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారని విద్యార్థులు ఆందోళనకు దిగారు. వీడియోలు చిత్రీకరించి అమ్ముతున్నాడని ఫైనల్ ఇయర్ విద్యార్థిపై దాడికి ప్రయత్నించారు. విద్యార్థుల ఆందోళనతో కాలేజీకి చేరుకున్న పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. Final year student Vijay laptop, cell phone స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు. వారం క్రితమే హిడెన్ కెమెరా ఘటన వెలుగులోకి వచ్చిన విషయం బయటకు పొక్కకుండా కాలేజీ యాజమాన్యం జాగ్రత్త తీసుకుందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. విద్యార్థుల ఆందోళనలతో తెల్లవారుజామున 3 గంటల వరకు కాలేజీలో హై డ్రామా కొనసాగింది. ఘటనకు సంబంధించి వివరాలు వెల్లడించేందుకు పోలీసులు నిరాకరిస్తున్నారు. హిడెన్ కెమెరా ఘటనపై మంత్రి లోకేష్ విచారణకు ఆదేశించారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. తప్పు చేశారని తేలితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి అన్నారు మంత్రి లోకేష్. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం.
శీల, విజయవాడ గుడివాడ సమీపంలో ఉన్నటువంటి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ లో సీక్రెట్ కెమెరాల వ్యవహారం కలకలం రేపింది. గర్ల్స్ హాస్టల్ కి సంబంధించినటువంటి దగ్గర సీసీ కెమెరాలు పెట్టారు, హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. బాధ్యుల పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేయడం జరిగింది. వాష్రూమ్ లో హిడెన్ కెమెరాలను ఏర్పాటు చేసి విద్యార్థుల వీడియోలు రికార్డ్ చేస్తున్నారు అంటూ వారు చెప్తున్నారు. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థి ఇదంతా చేస్తున్నాడు, ఆ వీడియోలను అమ్ముతున్నాడు అంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి అక్కడితో యత్నించడంతో పోలీసులు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. దీంతో ఈ ఏదైతే విషయం అక్కడికి చేరుకుని విద్యార్థుల నుంచి నచ్చ చెప్పి ఆందోళన ఏదైతే జరుగుతుందో దాన్ని విరమింపజేశారు. అర్ధరాత్రి వరకు కూడా ఈ సంఘటన జరగడంతో అక్కడంతా కూడా ఒక కలకలం రేగిందనే చెప్పాలి. అయితే ఫైనల్ ఇయర్ విద్యార్థి ఎవరైతే ఈ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో ఆ విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అతనికి సంబంధించినటువంటి విషయంలో అంటే ఏవైతే కెమెరాలు, ల్యాప్టాప్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని విచారణ అయితే చేపడుతున్నారు. అయితే దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు కూడా విచారణకు ఆదేశాలు జారీ చేశారు. హాస్టల్లో రహస్య కెమెరాలు ఉన్నదానికి సంబంధించినటువంటి దానిపైన విచారణ జరపాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ సైతం దీనిపైన స్పందించారు. దీంతో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జిల్లా మంత్రి అయినటువంటి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలను కూడా ఈ సంఘటన స్థలానికి వెళ్లి అక్కడ ఏం జరిగింది అనే దానిపైన ఆరా తీయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఘటనను ప్రభుత్వం అయితే సీరియస్ గా తీసుకుని కెమెరాలు అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనే దానికి సంబంధించిన దానిపైన ఇప్పటికే పోలీసులు అయితే ఆ విద్యార్థిని అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతూ ఉన్నారు. అసలు ఇదంతా కూడా ఎందుకు జరిగింది అనే విషయానికి సంబంధించినటువంటి ఆరానైతే పోలీసులు తీస్తున్నారు. షీలా,
దీనికి సంబంధించి కాలేజ్ యాజమాన్యం ఏం చెబుతోంది? ఏ విద్యార్థి అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో అతడు ఒక్కడేనా, ఇంకా ఎంతమంది ఉన్నారు దీనిలో?
ఇతను ఒక్కడే హిడెన్ కెమెరాస్ ఏర్పాటు చేశాడు. వాటిని అన్నింటినీ కూడా ల్యాప్టాప్ లోకి డంప్ చేసుకుని ఆ ల్యాప్టాప్ లో నుంచి ఏవైతే వాళ్ళ బెదిరించే పని చేయడము, దీంతో పాటుగా కొంత అసభ్యకరమైనటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో హిడెన్ కెమెరాల ద్వారా అతను వాష్రూమ్ లో ఏర్పాటు చేసిన అన్నింటినీ కూడా తీసుకుని బయటకు పంపిస్తున్నారు. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి, అవకాశం కూడా ఉంది అంటూ విద్యార్థులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు అతను వెనక ఎవరైనా ఉన్నారా, అతను ఒక్కడే చేస్తున్నాడా, లేకపోతే ఈ హిడెన్ కెమెరాలు పెట్టడానికి కాలేజ్ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కాలేజ్ యాజమాన్యం అయితే ఇప్పటికీ ఎందుకు స్పందించలేదు అనే విషయానికి సంబంధించి, అలాగే 10 రోజుల క్రితమే ఇటువంటి విషయం జరిగినప్పటికీ కూడా బయటికి రాకుండా విషయాన్ని గోప్యంగా గల కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి కూడా పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి కూడా సీరియస్ అయ్యి ఆదేశాలు జారీ చేయడంతో మంత్రితో పాటుగా జిల్లా ఎస్పీ కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పాలి. షీలా,
మొత్తం ఎన్ని హిడెన్ కెమెరాస్ పెట్టడం జరిగింది? ఎవరి సహాయం లేకుండా అతను ఒక్కడే హిడెన్ కెమెరాస్ పెట్టడానికి ఆస్కారం ఉందా? అసలు అక్కడ సిచ్యువేషన్స్ చూస్తే మీకేమనిపించింది?
సింగిల్ గా హిడెన్ కెమెరా చేయడం అనేది అసాధ్యమని చెప్పి ఆ పోలీసులు కూడా భావిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా ఒక వాష్రూమ్స్ లోటి అంటే గర్ల్స్ వెళ్ళేటువంటి వాష్రూమ్స్ లో ఒక హిడెన్ కెమెరాని ఫిట్ చేయడం అనేది ఎవరి సహకారం లేకుండా అయితే జరిగే పని కాదనే మనం చెప్పాలి. దీంతో పాటుగా ఎవరైతే ఇతనికి సహకారం అందించారు అనే విషయం అయితే ఇప్పటి వరకు తెలియలేదు. విద్యార్థులు ఎవరైతే బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని గుర్తించాము అని చెబుతున్నారో అతని వెనకాల ఎవరున్నారు అనే దానికి సంబంధించి, అలాగే సింగిల్ గా చేయలేరు కాబట్టి దీనికి సహకారం అందించిన వారు ఎవరు అనే విషయం పైన కూడా పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. దీంతో పాటుగా అతను ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే దానిపైన కూడా పోలీసులు ప్రస్తుతం అయితే ఆరా తీసే అయితే కాలేజ్ యాజమాన్యం మాత్రం ఇప్పటి వరకు స్పందించకపోవడం అనేది కొంత ఆందోళనకర విషయంగా మనం చెప్పుకోవాలి. శీల,
స్టూడెంట్స్ ఈ విషయానికి సంబంధించి ఏం చెప్తున్నారు? ఎటువంటి అబ్జర్వేషన్లో ఈ విషయం వాళ్ళకి తెలిసినట్టుగా చెప్తున్నారు? అండ్ ఎన్ని రోజులుగా ఇది కొనసాగుతోంది?
గత 10 రోజుల క్రితమే ఈ విషయం వెలుగులోకి వచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విషయానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏదైతే వారం కాలేజ్ యాజమాన్యం స్పందించకుండా ఉండడంతో విద్యార్థులందరూ కూడా కావాలని చెప్పి రాత్రి ఒక ప్లాన్ ప్రకారం అతనిని ఏదైతే హాస్టల్ రూమ్ ఉందో హాస్టల్ రూమ్ దగ్గరికి వెళ్లి వారిని ఏదైతే ఈ కాలేజ్ లో జరుగుతున్న విషయాన్ని బయటకు చెప్పాలనే ఉద్దేశంతో ట్విట్టర్ లోని కెమెరాల విషయాన్ని ఏదైతే ఉందో ట్వీట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ విషయం అంతా కూడా బయటకు వచ్చింది. మేనేజ్మెంట్ ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది అనే దానిపైన విద్యార్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆరోపణలు వారిని ఎదుర్కొంటున్న వారిని ప్రశ్నించినప్పటికీ కూడా యాజమాన్యం ఇప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శీల.
Right, thank you Kanthi.